హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈసారి హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి మండే స్పెషల్ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో ఈ మండే స్పెషల్ వీడియోలో మీకు ఏమి ఇవ్వబోతున్నాను, సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న కలకత్తా స్పెషల్ వర్క్స్ అయితే ఈసారి ఇంకొంచెం స్పెషల్ గా, ఇంకొంచెం హెవీగా చాలా స్పెషల్ ఆఫర్ లో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో ఈ హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ లో ప్రైస్ బ్రేకింగ్ లో ఈసారి కలకత్తా వర్క్స్ మీకు సూపర్ ప్రైసెస్ లో అయితే రాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. సో మన వీడియో అయితే జాగ్రత్తగా నిదానంగా చూడండి, ప్రతిదీ మీకు వివరంగా చెప్తాను. సో మన స్టోర్ ఎక్కడ ఉంది? Surat and Bombay discount store అండి. మన షాప్ పేరు గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్. సో ఈ రోజు కలకత్తా స్పెషల్ వర్క్స్ ఇదైతే lucky six customers, six customers మాత్రమే, లక్కీ సిక్స్ కస్టమర్స్ మాత్రమే. మరి ఈ లక్కీ సిక్స్ కస్టమర్స్ ఎవరు ఎంత తొందరగా వీడియో చూస్తారో, ఎంత తొందరగా బుక్ చేసుకుంటారో అది మీ చేతిలోనే ఉంటుంది. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆ స్పెషల్ కలకత్తా వర్క్స్ ఏంటో.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
సో ఈ రోజు కలకత్తా స్పెషల్లో వర్క్ శారీస్ ఏముండబోతున్నాయి, ఎన్ని ఉండబోతున్నాయి మొత్తం కూడా వివరంగా క్లారిటీగా చూపిస్తా చూడండి. ఒక పార్సిల్లో ఇంతకు ముందు లాగానే ఒక పార్సిల్లో థర్టీ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. కాకపోతే ఈసారి స్పెషల్ అప్డేట్ అంటే ఇంతకు ముందు కన్నా కూడా ఇంకొంచెం స్పెషల్ హెవీ వర్క్స్ అయితే నేనైతే మీకు ఇవ్వబోతున్నా. హ్యాపీ డే హ్యాపీ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్లో స్పెషల్ వెరైటీ వర్క్ చూడండి. సో కంప్లీట్ గా ఫుల్గా హెవీ స్పెషల్ వర్క్ అయితే వస్తుంది. సో పళ్ళు ప్రతి దానికి కూడా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రతి ఐటమ్ కూడా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. సో ఈసారి మీకు దొరికిద్ది ఒక super offer price heavy works లో. సో ఒక పార్సిల్లో థర్టీ శారీస్, ఆ థర్టీ శారీస్ కూడా ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో ఇది ఒక పార్సిల్ నేను కంప్లీట్ గా ఓపెన్ చేస్తున్నా. రెండో పార్సిల్ ఓపెన్ చేస్తే ఎలాంటి శారీస్ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో maximum equal to eighty to ninety percent ఇలాంటి శారీస్ ఉంటాయి. ఏదన్నా ఒక టెన్ పర్సెంట్ ఇంకా కొంచెం హెవీలు కూడా రావచ్చు. సో సో నెక్స్ట్ ఐటమ్. సో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఈ రోజు మీకోసం ఇస్తున్న special offer price, special offer price లో దొరికిద్ది. ఒక పార్సిల్లో థర్టీ శారీస్ ఉంటాయి. థర్టీ శారీస్ తీసుకో చూడండి, బార్డర్ సీక్వె అన్ని హెవీ ఉంటాయండి. చాలా హెవీ ఐటమ్ ఉంటుంది, చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. వావ్, అదిరిపోయే మ్యాచింగ్స్. ఈసారి మాత్రం చాలా హెవీ వచ్చినాయి, చాలా స్పెషల్స్ వచ్చినాయి. ఈ కలకత్తా స్పెషల్ మాత్రం ఒకసారి అయితే ఎన్ని వస్తే అన్ని నాకు పెట్టేసేయండి, ఎన్ని వస్తే అన్ని శారీస్ నాకు పెట్టేసేయండి, నేను తీసుకుంటాను మొత్తం శారీస్ అని అన్నారు. సో కానీ అట్లా ఒకటే కస్టమర్కి ఇవ్వడం కన్నా నలుగురు కస్టమర్కి ఇస్తే నలుగురు కస్టమర్స్ హ్యాపీ అవుతారు. సో ఒకవేళ వీడియోలో ఆ సారే ఫస్ట్ చూసి ఆ సారే బుక్ చేసుకున్నా కూడా పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. సో కొంచెం మీరు మాత్రం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి, కొంచెం ఫాస్ట్గా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరైతే బుక్ చేసుకోండి. స్టోర్ అయినా విజిట్ చే మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేసేదాకా ఉండట్లేదు.
మ్యాక్సిమం బెటర్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఒకవేళ స్టోర్ విజిట్ చేసే తీసుకుంటాం అనుకుంటే ఈ ఐటమ్ కాకపోయినా ఇట్లాంటి చాలా చాలా రకాల ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి మన స్టోర్లో. సో చూడండి ఇంకా ఏం రాబోతున్నాయి ఈ కలకత్తా స్పెషల్స్. వా వా చెప్పా కదా ఈసారి హెవీ వర్క్ హెవీ వర్క్ చూడండి. సో ఈసారి మీకు ఏం ప్రైస్లో ఇవ్వబోతున్నాను. సో ఒక పార్సిల్ అండి, ఒక పార్సిల్లో థర్టీ శారీస్ ఉంటాయి. ముప్పై ఇంటూ నాలుగు వందల యాభై రూపాయలు. ఈసారి నేను ఇస్తున్న ఆప్షన్ ఏంటంటే పది శారీస్ లేవు, ట్వంటీ శారీస్ కూడా ఇవ్వట్లేదు, thirty saris parcel to parcel. ఎందుకంటే వీటిల్లో నుంచి ten saris twenty saris select చేసి పంపించడానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో చూడండి మొత్తం కంప్లీట్గా వీటిలో అసలు ఏమేం శారీస్ వస్తాయి అండి. ఆర్గంజా వస్తుంది, జూట్ వస్తుంది, జూట్ లెనిన్ వస్తుంది, మహేశ్వరి వస్తుంది, ఫ్యాన్సీ వస్తుంది, కోరా వస్తుంది, అన్ని స్పెషల్ ఐటమ్స్ అనమాట. సో ఎందుకు వీటిలో ప్రాబ్లం వస్తుంది అంటే, సో ఒక ఐటంలో ఈ ఆంటీ స్పెషల్ శారీస్లో నుంచి పది చీరలు ఇరవై చీరలు సపరేట్ చేసి పంపిస్తే అన్న మాకు పింక్ రాలేదు, రెడ్ రాలేదు. చూడండి బాందిని షిబోరి ఇట్లాంటి మిర్రర్ వర్క్ ఐటము మీ అందరికీ తెలుసు, ఆన్లైన్లో కూడా ఫుల్ హల్చల్ చేస్తుంది, చాలా హై ప్రైస్కి అమ్ముతారు. కానీ మన స్టోర్ నుంచి హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ఈ ఐటమ్ వచ్చేసరికి just four forty nine rupees మాత్రమే. సో మినిమం థర్టీ శారీస్ తీసుకోవాలండి, తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ బంపర్ ఆఫర్. చూసారా సిల్వర్ లెనిన్, కొంచెం అయితే కస్టమరు సిల్వర్ శారీ రాలేదని భలే గొడవ చేశారు. చాలా బాగా నచ్చిందన్న ఈ సిల్వర్ శారీ, నాకు పంపలేదంటే ఆ పార్సిల్లో లేదు, మరి ఏం చేస్తాం అమ్మ సిల్వర్ శారీ అయితే లేదు ఓకే, కానీ అంతకన్నా హెవీ వచ్చి అన్న అంతకన్నా హెవీ శారీస్ చాలా వచ్చినాయి, చాలా హ్యాపీ. కానీ అది కూడా వస్తాయి, మ్యాక్సిమం ఉంటాయి. ఏదన్నా చూడండి ప్యూర్ జూట్ లైన్ మీద ఎంత సీక్వెన్స్ స్పెషల్ వర్క్ ఉందో. సో ఇట్లా వచ్చేస్తాయి అనమాట అన్ని కూడా స్పెషల్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మన హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి ఇంకా మీకు ఏం శారీస్ ఇవ్వబోతున్నాను, ఇవే కాదు daily wear item, fancy item, catalogue item, పట్టు ఐటము చూడండి. ఇంకా స్పెషల్గా డబల్ మ్యాంగోతో ఫుల్ జరీ వర్క్తో జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా సూపర్ ఆఫర్ ప్రైసెస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్లో ఇస్తున్నాం. వావ్ చూసారా, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ కూడా ఇట్లాంటి స్పెషల్ శారీసే ఉంటాయి పార్సిల్ మొత్తం. ఇది చూడండి, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, మొత్తం కూడా మొత్తం కూడా స్పెషల్సే ఇవన్నీ కూడా. సో అందుకే చెప్తున్నాను, మ్యాక్సిమం ఎంత వరకు అవకాశం ఉంటే అంతవరకు తొందరగా స్టోర్ విజిట్ చేసేయండి. లేదు దూరంగా ఉన్నాం రాలేకపోతున్నామంటే మాట తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. వావ్ చూసారా ఇంకా అదిరిపోతుంది. అన్ని ఇలాంటి స్పెషల్స్, అన్ని ఇలాంటి స్పెషల్సే ఉంటాయి అన్నమాట. ముప్పై శారీస్ వస్తాయండి ఒక బాక్స్లో. ముప్పై శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈరోజు special offer thirty into four fifty rupees మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి స్పెషల్ ఆఫర్ మీకోసం. ఇంకా టాప్స్, టాప్స్ సెక్షన్లో మాత్రం అదిరిపోయే వెరైటీ అండి. ఈ హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్లో మాత్రం మీకు ఖచ్చితంగా, ఈ హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్లో మీకు ఖచ్చితంగా అన్ని కూడా స్పెషల్సే జరుగుతాయి, ప్రైస్ బ్రేకింగ్లో జరుగుతాయి అనమాట. అన్ని different different concept, different different varieties చూడండి.
మొత్తం కూడా మొత్తం కూడా స్పెషల్ కాన్సెప్ట్, మొత్తం కూడా స్పెషల్ వెరైటీస్. సో ఇది ఒక స్పెషల్. ఇదే కలకత్తాలో ఇంకొక స్పెషల్ ఐటమ్ వచ్చింది. అవి ఫైవ్ ఫిఫ్టీ పడతాయి, ఫైవ్ ఫిఫ్టీ పడతాయి అవి. అది వర్క్ కాదు, వీవింగ్స్. అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే అలాంటి ఐటమ్ కావాలంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాలి ఆ ఐటమ్ కావాలంటే. అలాంటి ఒక స్పెషల్ ఐటమ్ కూడా వచ్చింది. ఈ ఐటమ్ తర్వాత ఆ ఐటమ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది ఖాళీ వర్క్ ఉండదు, ఖాళీ వీవింగ్ ప్రింట్స్ ఉంటుంది. చాలా హై రేంజ్, చాలా హై కాస్ట్లీ ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. అది ఫైవ్ ఫిఫ్టీ పడుతుందిలే. ఇది వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ ఆఫర్లు చూడండి, వర్క్ చూడండి, డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్లో మీకు అందిస్తున్న just just four forty nine rupees మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అసలు ఇది చూడండి, ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది వర్క్. మొత్తం కూడా కాస్ట్లీ శారీసే, మంచి లాభం తీసుకొచ్చే వెరైటీసే, మామూలు వెరైటీస్ కాదు. Full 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 special varieties. ఇట్లా చూసా కదా, పార్సిల్లో థర్టీ శారీస్ ఉంటాయి. ఇంకొక పార్సిల్లో కూడా ఇట్లానే థర్టీ శారీస్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, చాలా స్పెషల్స్ ఉంటాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు ఈ ఐటమ్ మాత్రం మీ దగ్గర ఉంటే మాత్రం. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా సంతోషంగా మంచి మంచి లాభాలు వచ్చేస్తే ఈ ఐటమ్ మీ దగ్గర ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి ఐటమే కాకుండా ఇంకా డైలీ వేరు, పార్టీ వేరు, రెగ్యులర్ వేరు, క్యాటలాగ్స్, నెక్స్ట్ వచ్చి లంగాలు, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wears, jeans, jeggings, three piece sets, two piece sets, bag items, ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఈ ఆఫర్లో మీకైతే అందించేస్తున్నాను. సో అసలు మిస్ చేసుకోవద్దు, తొందరగా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి ఐటమ్స్, ఈ ఐటమ్ మిస్ అయిందని కూడా బాధపడద్దు. లేట్గా వీడియో చూస్తే ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి ఆఫర్స్ చాలా ఉంటాయి మీరు స్టోర్ విజిట్ చేస్తే. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, తొందరగా స్టోర్ అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ అప్డేట్తో మిమ్మల్ని పలకరించడానికి వస్తూనే ఉంటాము. మీరు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే తొందరగా చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.